హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ ఒక మంచి మనీ సేవింగ్ వీడియో అండి. అది మన మహిళలకి, మన భర్తలు పనిచేస్తూ ఉన్నా, లేదా మనం డైలీ వేజ్ వర్క్ చేస్తూ ఉన్నా, లేదా వీక్లీ పేమెంట్స్ తీసుకుంటా ఉన్నా, లేదా నెల జీతం వస్తూ ఉన్నా, తక్కువ తక్కువ జీతాలు వాళ్ళు కూడా గోల్డ్ కొనాలా, గోల్డ్ అనేది ఒక ఆస్తి, మా బిడ్డలకి చెవుల్లో ముక్కలు అయినా కొనాలా, లేదా నాకు చెవులకి ముక్కలకు కానీ లేదు అని బాధపడుతూ ఉంటారు కదా. మనము ఎంత సంపాదిస్తున్నా, రోజుకి ఐదు వందలు సంపాదిని, వెయ్యి రూపాయలు సంపాదిని, లేదా రెండు మూడు వేలు సంపాదిస్తున్నా కూడా ఒక గ్రామ్ బంగారం కూడా మేము కొనలేకపోతున్నాము అని బాధపడేటువంటి మన మహిళా సిస్టర్స్ కోసం ఈ యొక్క చిన్న సజెషన్ అంటాను నేను. సజెషన్ అనే దానికన్నా మీరు చాలా చాలా డబ్బులు సంపాదిస్తున్నారు, అట్ the same time ఖర్చు అయితే పెట్టేస్తా ఉన్నారు. పొదుపు అనేది మీరు నేర్పుగా చేత్తో పట్టుకోలేకపోవడం వల్లనే గోల్డ్ కొనలేకపోతున్నారు అని అయితే నేను నిక్కచ్చిగా చెప్తానండి. అది ఎలా అంటే కొంతమందికి చాలా తక్కువ జీతాలు, ఐదు ఆరు వేలు జీతాలు తీసే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఐదు సవర్లు పది సవర్లు బంగారు చేర్చుకుంటారు. కొంతమంది లక్షల లక్షల జీతాలు తీసే వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ దగ్గర ఒక గ్రామ్ రెండు గ్రాములు బంగారం కూడా ఉండదు. ఇన్ కేస్ ఎమర్జెన్సీ అయితే ఏ కార్డునో స్వైప్ చేయడము, ఏ డెబిట్ కార్డో క్రెడిట్ కార్డో అప్పులు తీసుకోవడం, బయట అప్పులు తీసుకోవడము, వాళ్ళకి వడ్డీలు కట్టను, వాళ్ళని సాకనే సరిపోతా ఉంది. కానీ వీళ్ళకంటూ సేవింగ్స్ కానీ సెక్యూరిటీ కానీ ఏం లేకుండా పోవడానికి కారణాలు ఏంటి, లైఫ్ స్టైల్స్ ఏంటి, అసలు వాళ్ళు ఎందుకని మిగిలబెట్టలేకపోతున్నారు అనేది కొంచెం కూలంకషంగా నా చుట్టుపక్కల నా సరౌండింగ్లో నేను కనుక్కున్న విషయాన్ని మీతో షేర్ చేస్తానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో డైలీ వేజ్ మాకైతే ఇన్కమ్ వస్తుందండి, ఓ ఐదు వందలు సంపాదించుకొస్తాము, లేదా ఒక నాలుగు వందలు సంపాదిస్తాము, రెండు వందలు మా ఇంటి ఖర్చులు పోయినా రెండు వందలు ఉంటుంది. కానీ ఆ రెండు వందల రూపాయలు తీసుకొచ్చి పెడుతున్నాం కానీ వాళ్ళు కూలికి ఇచ్చేవాళ్ళు వారానికి, అంటే మేము కూలికి రోజు పోతా ఉన్నాము, రోజు ఇచ్చినా కానీ మరుసటి రోజు ఆ మరుసటి రోజుకి ఏదో ఒక ఖర్చు, ఇది లేదు ఒక చీరలు పోతున్నా, లేదంటే క్లిప్పులు పోతున్నా, లేదంటే ఎట్లాంటివో వేస్ట్ ఖర్చు ఏదో ఒకటి అయిపోతా ఉంది, లేదంటే ఏదో ఒకటి ఆర్డర్ పెట్టేస్తున్నారు, పిల్లకాయలు తీసుకొని తినేస్తున్నారు, స్నాక్స్ అంటున్నారు, ఇది అంటున్నారు. మేము ఒక వారం రోజులు గట్టిగా కష్టపడినా కూడా ఒక వెయ్యి రూపాయలు పక్కన పెట్టలేకపోతున్నాము అని బాధపడుతున్నారు కదా. మీకైతే ఈ సజెషన్ చాలా చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఇది నేను డైరెక్ట్గా చూశాను, చేశాను కూడా. సో అదేంటంటే మీరు కరెక్ట్గా పని చేస్తున్నారు, డైలీ మీకు ఇన్కమ్ వస్తుంది అంటే మీరు సేవింగ్స్ చేయలేకపోతున్నారు, ఇంట్లో డబ్బు ఉంటే నిలవట్లేదు అనుకునే వాళ్ళు ఇలా కనుక ప్లాన్ చేసి మీరు కొంచెం వడ్డీ పోతే పోయింది డబ్బు నిలవాలా అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే డైలీ ఫైనాన్స్ తీసుకోండి అంటాను నేను. అది ఎలా అంటే నమ్మి మాకు ఎవరు ఇస్తారు, మేము ఎక్కడ నమ్మకంగా అంటే మా అమ్మ అయితే ఎవరు నమ్మకం ఉంటుంది అని అనొచ్చు. నిజంగా ఐదు వేల నుంచి కూడా డైలీ ఫైనాన్స్ అయితే ఇస్తూ ఉంటారండి. ఐదు వేల రూపాయలు మనం డైలీ ఫైనాన్స్ తీసుకుంటే వాళ్ళు నాలుగు వేల ఐదు వందలు ఇస్తారు. సో ఐదు వందలు పట్టుకొని రోజుకి యాభై రూపాయలు కడితే చాలు, మూడు నెలల్లో తీరిపోద్ది అది. అంటే వంద రోజుల్లో ఆ అప్పు అయితే తీరిపోతుంది అనమాట. ఒక ఐదు వేలు తీసుకున్నారా మీ దగ్గర గట్టిగా ఒక వెయ్యి రూపాయలు అటు పక్కన పెట్టుకుని ఒక గ్రామ్ బంగారం చిన్న కమ్మల సెట్ వచ్చేస్తుంది, కొనుక్కొచ్చి చెవుల్లో వేసుకోండి. మీకు ఆ కమ్మలు చూసినప్పుడంతా ఇంకొక వస్తువు కొనాలనేటువంటి సంకల్పం పెరగద్దు అనమాట. నమ్మకంగా వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి కరెక్ట్గా కట్టేయండి, వాళ్ళే తీసుకొచ్చి మీకు పదివేలు ఇస్తారు డైలీ ఫైనాన్స్ కింద. పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అంటే మన స్తోమత రెండు వందలు రోజుకు మిగిలిపెట్టేటువంటి స్తోమత ఉంది కాబట్టి రెండు వందలు మిగిలిపెట్టంటే దాదాపు ఇరవై వేలు దాకా, అంటే ఇరవై వేలు తీసుకున్నామంటే రోజుకు రెండు వందలు కట్టాల. అలా తీసుకున్న ఇరవై వేలని మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారా, లేదా ఇంట్లో కావాల్సినటువంటి వస్తువుల మీద ఇన్వెస్ట్ చేస్తారా? కొంతమంది టీవీ కావాలని ఉంటుంది, కొంతమంది ఫ్రిడ్జ్ కావాలని ఉంటుంది, కొంతమందికి మంచం కావాలని ఉంటుంది, కొంతమందికి టైలరింగ్ మిషన్ కావాలని ఉంటుంది. సో అట్లాంటి చిన్న చిన్న వస్తువులు పది ఇరవై వేలతో వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ మనము రూపాయి రెండు రూపాయలు లేదా వంద రెండు వందలు మిగలబెట్టి మూడు నెలల లోపల మనం దాచి పెడతాము అంటే అది కల్లో మాట, ఏదో ఒక ఖర్చు వస్తుంది, రెక్కలు వచ్చి ఆ డబ్బులు అయితే ఎగిరిపోతుంది. సో ఇలా చేశారంటే ధైర్యంగా, అంటే మనం ఎత్తుకొచ్చిన డబ్బుల్ని వాళ్ళకి కట్టాలా అని ఒక భయంతో దాచిపెడతాము. దాచిపెట్టిన డబ్బులు వాళ్ళు వచ్చి వసూలు చేసుకుని వెళ్ళిపోతారు కాబట్టి ఖర్చు అయిపోతుంది. సో మన వేస్ట్ ఖర్చులు జోలికి పోయేదానికి ఆస్కారం ఉండదు. సో ఎవరికైతే ఇంట్లో రూపాయి మిగలబెట్టలేకపోతున్నాము, రోజు మేము సంపాదించినా కూడా మా దగ్గర డబ్బులు నిలవట్లేదు అనుకునే వాళ్ళు కొంచెం వడ్డీ నష్టమైనా పర్వాలేదండి, ఇట్లా డైలీ ఫైనాన్స్ కానీ లేదా వీక్లీ జీతాలు వస్తుంటాయి, అంటే మేస్త్రి పని చేసేవాళ్ళు కానీ, ఇట్లాంటి కూలి పనులు చేసేవాళ్ళు కానీ, వంట పనులు పోయేవాళ్ళు కానీ వారానికి ఒకరోజు పేమెంట్స్ ఇస్తుంటారనమాట. కొంతమంది వీకెండ్స్లోనే పని చేస్తూ ఉంటారు, చికెన్ షాప్ ఇట్లాంటి వాటిలో. ఓన్లీ వీకెండ్స్లోనే కట్టేటట్టు, వీకెండ్స్లోనే ఒక వెయ్యి రూపాయలు కట్టేట్టు లేదా ఐదు వందలు కట్టేట్టు, ఇట్లా లేదు నేను పక్షం ఒక రెండు వందలు మూడు వందలు కట్టేట్టయినా కూడా మనకైతే ఫైనాన్స్ ఇస్తూ ఉంటారు. ఐదు వేల రూపాయలు ఈవెన్ వెయ్యి రెండు వేల నుంచి కూడా తీసుకోవచ్చండి. ఆ తీసుకున్న డబ్బుల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. దాన్ని కూడా తీసుకెళ్ళి వేస్ట్ ఖర్చులు పెట్టేశారంటే ఇంక బాగుపడడం అనేది చరిత్రలో ఉండదు. సో మాకు బాగుపడాలనుకోవడం, మేము బంగారమే కొందాం అనుకోవడం, లేదా ఒక ఇంపార్టెంట్ వస్తువు నా బతుకు బతుకు తెరువు కోసం అనేసి నేను ఏదన్నా మెటీరియల్ కొనుక్కోవాలనుకున్నాను, లేదంటే చిన్న షాప్ పెట్టుకోవడానికి మెటీరియల్ కావాలనుకున్నాను, లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితి నుంచి కొంచెం బెటర్గా ఉండాలా, మా పిల్లలకి కమ్మలు కొందాం అనుకున్నాను, చెవుల్లో కమ్మలు గొలుసులు ఇట్లాంటివి కొందామని ఆశ ఉంటుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. వాళ్ళు సంపాదించిన డబ్బంతా వేస్ట్గా బట్టల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేశారండి. నేను కళ్ళతో చూశాను. రకరకాల బట్టలు కొంటా ఉంటారు. ఆ బట్టలు ఏమన్నా బాగుంటాయంటే అవి కూడా రెండు మూడు రోజులు మించి అంత పెద్ద అనిపించవన్నమాట. ఎన్ని బట్టలు కొనండి, వాటి మీద మనం పెట్టిన పెట్టుబడి రూపాయి అయితే రిటర్న్ రాదు. అదే బంగారు కొని పెట్టండి, ఒక వెయ్యి రూపాయలు ఎత్తుపోయి hundred milligrams two fifty milligrams gold coin తీసుకొచ్చి వేయండి. మీకు అవసరం వచ్చినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఇస్తే కళ్ళకు అద్దుకొని మీ డబ్బు మీకు రిటర్న్ ఇస్తారంటాను నేను. సో చిన్న చిన్న టిప్సే, చిన్న చిన్న మెలకువలే.
వెయ్యి రూపాయలు పోగేసుకునే పరిస్థితి కూడా మా ఇంట్లో నిలవట్లేదు డబ్బు అనుకునే వాళ్ళు డైలీ ఫైనాన్స్కి వెళ్ళండి. డైలీ ఫైనాన్స్ అను, వీక్లీ ఫైనాన్స్ అను, మంత్లీ ఫైనాన్స్ అని తీసుకోండి. లేదంటే డ్వాక్రాలు లాంటి వాటిలో చేరండి, పొదుపు కట్టుకోండి. పొదుపులోంచి తీసుకొచ్చి ఒక్కొక్క వస్తువుని తీసుకొచ్చి వేయండి. భయంగా డబ్బులు దాచిపెట్టి కట్టగలుగుతాము అంటే ఇట్లాంటివి మనలో భయాన్ని పెంచి మనకి పొదుపు లక్షణాన్ని అవలంబించేసేసేదానికి ఒక మెట్టుగా పనికొస్తాయి. మనం ఉండేటువంటి పరిస్థితి నుంచి ఖచ్చితంగా మెరుగైన పరిస్థితికి వెళ్ళాలా అంటే సేవింగ్ అనేది నెంబర్ వన్ అంటాను. సేవింగ్ కావాలంటే కష్టపడి పని చేయాలి, పని చేసిన డబ్బుల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలా, వేస్ట్ ఖర్చులు పోకుండా చూసుకోవాలా, వేరే వ్యసనాలు బారిన పట్టకుండా చూడాలా. లక్షలు అంటే నేను చెప్తున్నాను, రోజు మొత్తానికి ఇంట్లో నలుగురు సంపాదించి నాలుగు వేలు ఇంటికి తీసుకొస్తే దాంట్లో వెయ్యి రూపాయలు కూడా ఇంటికి చేరదండి, మూడు వేలు వ్యసనాలు బాటే పోతుంది. నేను కళ్ళారా చూస్తున్నాను. వాళ్ళు లక్ష లక్షల జీతం సంపాదించే వాళ్ళకన్నా ఎక్కువ సంపాదిస్తారు, కానీ వాళ్ళ ఇంట్లో ఏముండదు, కనీసం కూర్చొని కుర్చీ కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఏంది వాళ్ళు సంపాదించేది తీసుకెళ్ళి ఎక్కడెక్కడ తగలబోస్తున్నారు, ఇంకా దాన్ని నేను పబ్లిక్గా చెప్పక్కర్లేదు. అలా లాస్ అయ్యారు అంటే వాళ్ళు సంపాదించినంత వరకే వాళ్ళకి డబ్బు వస్తుంది. అట్ the same time వాళ్ళకి ఇన్ కేస్ ఎమర్జెన్సీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చింది, పని లేకపోయారు అంటే ఇంకా దారుణ దారుణమైన దరిద్రకరమైన బతుకునైతే బతకాల. ఆ పరిస్థితి ఉండకూడదు. మాకంటూ మేము పనిచేయలేని పరిస్థితుల్లో కూడా మేము కొంచెం బెటర్గా ఉండాలంటే వాళ్ళు సింపుల్గా దాచిపెట్టుకోగలిగేది బంగారం అంటాను. బంగారం మీద అంతో ఇంతో ఇన్వెస్ట్ చేయాలంటే ఈ విధంగా తీసుకొచ్చిన ఫైనాన్స్లో తెచ్చుకున్న డబ్బుల్ని గోల్డ్ కొని పక్కన పెట్టండి. ఆ గోల్డ్ కూడా క్వాలిటీ ఉండేది, మంచిగా ఉండేది, ప్యూరిటీ ఉండేది చెక్ చేసుకొని తీసుకొచ్చి పెట్టుకోండి. ఎమర్జెన్సీ అప్పుడు దాన్ని తాకట్టు పెట్టుకోవడము, లేదంటే ఇది లేని పరిస్థితుల్లో అమ్ముకొని అవసరాన్ని గడుపుకోవడము, అప్పులు పాలు కాకుండా ఉండడానికి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను మ్యాక్సిమం నా చుట్టుపక్కల ఉండే వాళ్ళని చూసి వాళ్ళ పరిస్థితి ఇంకొంచెం మెరుగ్గా ఉంటే ఇలా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇచ్చాను. ఇంకెవరిని కించపరచాలను లేదంటే ఇంకేదైనా కాల్మనీని మనం పెంచి పోషించాలని అయితే కాదండి. నా పర్సనల్ ఒపీనియన్ ఇదైతే చెప్పాను, నేను చూసింది కాబట్టి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఉంటే మాత్రము ఇది బెటర్గా ఉంది కదా ఐడియా అనేసి నేను అనిపించింది. మీకు తెలుసుంటే మాత్రం ఓకే స్కిప్ చేసేసిండి. ఓకే అండి, బాయ్. ఎనీవే మన తెలియని వాళ్ళకి షేర్ చేయండి, పనికొస్తుందంటే మాత్రం, యూటిలైజ్ అవుతుందంటే మాత్రం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అబ్బా ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.